లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. సంఖ్యాశాస్త్రంలో 6 అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారికి ఎటువంటి వారితో వైవాహిక లేదా వ్యాపార భాగస్వామ్య ఒప్పందాలు చేసుకోవడం వల్ల మేలు జరుగుతుందనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఈ 6 అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారికి 5, 8 మిత్ర సంఖ్యలు, 3, 9 సమ సంఖ్యలు. అంటే వీరు 5 కానీ 8 కానీ అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారిని వివాహం చేసుకున్నా లేదా వారితో వ్యాపారం భాగస్వామ్య ఒప్పందాలు చేసుకున్నా చాలా అద్భుతంగా జీవితం అంతా కూడా కలిసి ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అయితే 3, 9 కూడా వాడచ్చు. అయితే 3 మరలా 6కి శత్రు సంఖ్య, అందువలన 3 కంటే 9ని అత్యవసర పరిస్థితుల్లో వ్యాపార భాగస్వామిగా వాడవచ్చు. శ్రీమాత్రే నమః.